ముందుగా ఫాదర్స్ అందరికి కూడా ఫాదర్స్ డే శుభాకాంక్షలు. నాన్న అంటే లాలన, నాన్న అంటే పాలన. మరి మీ నాన్న గురించి తెలుసుకోవాలంటే కొందరిని అడిగి వాళ్ళ మాటల్లోనే విందాం. ఫాదర్స్ డే సందర్భంగా మనతో పాటు మాట్లాడడానికి ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు నక్క రాజేందర్ గారు ఉన్నారు. ఆయనను అడిగి వాళ్ళ నాన్న అంటే ఈ ఈ స్థితికి రావడానికి వాళ్ళ నాన్న ఏం చేసిండు అన్ని కూడా ఆయన మాటల్లోనే విందాం. అన్న చెప్పండి, అసలు మీ నాన్న ఫస్ట్ ఎట్లా మీకు చదివిపించిండు, ఈ స్టేజ్కు రావడానికి అసలు ఏమేం చేసిండు ఒకసారి మా ప్రేక్షకులకి చెప్తే వాళ్ళు.
ముందుగా లోకల్ లోకల్ న్యూస్ ప్రేక్షకులకు ఫాదర్స్ డే శుభాకాంక్షలు. అయితే నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉండడానికి గల కారణము మా నాన్నే. మా నాన్నే అని ఎందుకు చెప్పగలుగుతానంటే, నేను చిన్న ఉన్నప్పుడు మా నాన్నకి మేము ఆరుగురు సంతానం. ఆరుగురిలో నేను నాలుగో వాడిని. మా ఆరుగురిని కూడా మా నాన్న minimum పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నా birthday.
Hello guys, this is Hemant Kumar from Pride Like Studio. This is Nannaku Prematho, a tribute to Mister Devi Sri Prasad.
ఆ టైంలోనే మా ఆరుగురిని కూడా చదివించిండు.
Please like and subscribe our channels on YouTube and Facebook. Thank you.
ఆ టైంలో మా నాన్న కూలి పని చేసి మమ్మల్ని చదివించిండు. ఆ చదివించడం వల్లనే నేను ఇప్పుడు ఎంతో కొంత చదువుకొని ఈ స్టేజ్లో ఇప్పుడు ఇక్కడ మీ ముందు మైక్లో మాట్లాడగలుగుతున్నాను అంటే కారణం మా నాన్ననే. మా నాన్నతో పాటు అందరి నాన్నలను వెక్కిరించడం కాదు, కానీ మా నాన్న గొప్పతనం ఒకటి ఏంటంటే, మా ఊళ్ళో మాకు గవర్నమెంట్ భూమి ఇచ్చింది అప్పట్లో. మేము ఎస్సీ వాళ్ళం కాబట్టి గవర్నమెంట్ భూమి ఇచ్చింది. కొంతమంది అందులో అందరూ కూడా గవర్నమెంట్ భూములు అమ్ముకొని బతుకు తీసిండ్రు. ఆ టైంలో కూడా మా నాన్న ఏ భూమి కూడా అమ్మకుండా మా ఐదుగురిని సంపాది మా ఐదుగురిని చదివించి మా ఐదుగురి కోసం సంపాదించి ఆ గవర్నమెంట్ ఇచ్చిన ఒక ఎకరానికి ఆరు ఎకరాలుగా చేసి మా కోసం సంపాదించి పెట్టిండు. ఇప్పుడు మా నాన్న గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉంటుంది, టైం సరిపోదు. ఇప్పుడు ఎవరైనా సరే, నేనైనా సరే, ఇంకెవరైనా సరే, నేను కూడా ఇప్పుడు ఒక తండ్రి అయినాను. నెక్స్ట్ ఇంకా వచ్చే తరం కూడా తండ్రులు అవుతూనే ఉంటారు. ఏ కొడుకు ఎదగాలన్నా, ఏ కొడుకు ఒక పొజిషన్లో ఉండాలన్నా ప్రధాన కారణం తండ్రియే. తల్లి జన్మనిచ్చి వదిలేస్తుంది, అంటే వదిలేయడం అంటే పూర్తి వదిలేయడం కాదు, జన్మనిస్తుంది. కానీ ఒక మొక్క నుండి పెద్ద మహావృక్షం కావాలి అంటే దానికి ప్రధాన కారణం నాన్ననే. దేవుడు కంటే గొప్పవాడు నాన్న.
Hello guys, this is Hemant Kumar from Pride Like Studio. This is Nannaku Prematho, a tribute to Mister Devi Sri Prasad.
ఈ అవకాశం ఇచ్చిన లోకల్ న్యూస్ వాళ్ళకు శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు.
Please like and subscribe our channels on YouTube and Facebook.
ఇప్పుడు మీరు నాన్నని miss అవుతున్నారా మరి?
Thank you.
అది చాలా, ఎందుకంటే ఉన్నప్పుడు తెలియలేదు. ఉన్నప్పుడు నేను అనుకునేటువంటి, అరే ఈయనకు నేను పుట్టినా, నేను వేరే పుడితే ఇంకా వేరే ఉండేటోని అనే ఫీలింగ్స్ ఉండేటి.
విలువ.
కానీ ఇప్పుడు మా నాన్న లేని టైంలో అనిపిస్తుంది, అరే మా నాన్న ఎంత కష్టపడితే ఈ పొజిషన్లోకి వచ్చినా, మా నాన్న ఇప్పుడు ఉంటే ఎంత బాగుండే, నేను మా నాన్నకంటే కొంచెం ఎక్కువ పొజిషన్లో ఉన్నా కాబట్టి మా నాన్నని ఇక్కడ కూర్చోబెట్టి నాన్న ఇదిగో నేను అని చెప్పడానికి లేకుండా పోయిండు కాబట్టి మిస్ అవుతున్నాను మా నాన్న.
Thank you, ధన్యవాదాలు.
ఫాదర్స్ డే సందర్భంగా మనతో పాటు మాట్లాడడానికి చింటూ అనే వ్యక్తి ఉన్నాడు. అసలు చింటూ వాళ్ళ నాన్న గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చింటూ చెప్పు, అసలు ఫాదర్స్ డే సందర్భంగా అసలు మీ నాన్న గురించి ఒక రెండు విషయాలు, అంటే ఎట్లా ఇప్పుడు ఈ స్టేజ్కు రావడానికి ఎట్లా?
ఏం లేదన్న, మా నాన్న గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇవి మీరు అడుగుతారు కాబట్టి లిటిల్ బిట్లో చెప్పేస్తాను.
ఓకే.
ఏం లేదు, మా నాన్న ఎప్పుడు ఒక మాట అనేటోడు, ఎప్పుడైనా నాన్న మనం ఎదగాలంటే ఇంకొకటి కింద తల వంచద్దు, ఎప్పుడైతే నువ్వు కాలరేసుకొని తిరుగుతావో అప్పుడే నువ్వు సమాజాన్ని కాలరేసుకొని బతుకుతావు రా నాని అని చెప్పిండు. అదే మేము ఇప్పటికి సిద్ధ ఫాలో చేస్తున్నాం దాన్ని. అయితే ఇంకోటి ఏంటంటే అన్న, అంటే మా అమ్మ నాన్నలు మాకు మూడు పూటలు ఫుడ్ పెట్టడానికి వాళ్ళు ఒకటే పూట తినేటోళ్ళు. ఎందుకంటే అప్పుడు అంత మీద పరిస్థితులు ఉండే, మేము వాళ్ళని చూసుకుంటేనే ఎదిగినాము. ఇలా బియ్యం కొనుక్కొచ్చుకొని ఆ పూట గడుపుకున్న వాళ్ళం మేము. అట్లాంటి సిచ్యువేషన్ మళ్ళీ మాకు మా పిల్లలకు రావద్దని ఏడ ఖాళీగా ఉంటే ఆడ ఏ పని అయితే ఆ పని చేస్తున్నాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే బాగానే ఉన్నామన్న, ఏ టెన్షన్ లేదు. ఇక మా నాన్న గురించి ఒక విషయం చెప్పాలంటే ఆయన మా మధ్యలో ఇప్పుడు లేడు. మా నాన్న చనిపోయిందన్న విషయం తెలిసిన తర్వాత మేము చాలా అంటే బాగా నేనైతే డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా.
Hello guys, this is Hemant Kumar from Redlagadda Studio.
కొన్ని రోజుల తర్వాత realise అయినా, మా అమ్మ నా మా అమ్మనే నా అంటుంది, ఎన్ని రోజులు ఇట్లా బాధపడతావు, నాన్న లేడని చెప్పి నువ్వు ఇట్లనే ఉంటే ఎట్లా అని చెప్పింది.
This is Nannaku Prematho, a tribute to Mister Devi Sri Prasad. Please like and subscribe our channels on YouTube and Facebook. Thank you.
తర్వాత ఇప్పటికైనా మా నాన్న తలుచుకున్న ప్రతిసారి కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి. అంతే
ఎట్లా చింటూ, నాన్నని చాలా మిస్ అవుతున్నావు ఫాదర్స్ డే?
అన్న, చాలా మిస్ అవుతున్నా అన్న. ఎందుకంటే ఒకప్పుడు మా నాన్న మా మా వెంబడి ఉండి మాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చిండు మా నాన్న. ఎందుకంటే ఎప్పుడు ఒక మాట అనేవాడు కాదు, కొట్టేవాడు కాదు, తిట్టేవాడు కాదు. నేను ఏది చేసినా రైట్ అని ఎప్పుడు కూడా మా నాన్న తల దించుకునేటట్టు మేము చేయలేము, చెయ్యము కూడా. నాన్న గురించి ఇక అంతే అన్న.
ఇప్పుడు ఫాదర్స్ అందరికి కూడా మనం ఇంకోసారి ఫాదర్స్ డే శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం, నా పేరు చింటూ. అందరికీ ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా అందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.